అదే నువ్వు చూసే వరకు ఏమైంది అంతనే.
ఈరోజు జగిత్యాల ముద్దుబిడ్డ అక్షర సూర్యుడు మరి అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి వర్ధంతిని పురస్కరించుకొని మరి మేమందరం కూడా జగిత్యాల బిడ్డలమందరం కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. వారు చేసినటువంటి సేవలు మరి అక్షరమే ఆయుధంగా మలిచి సమాజంలో చైతన్యాన్ని రగిలించి ఈనాడు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి అక్షర సూర్యుడు మన జగిత్యాల బిడ్డ అలిశెట్టి ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా వారికి వినమ్రంగా మరి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు వారు ఒక గొప్ప మాట చెప్పారు, ఓట్లన్నీ మావి కానీ మా బ్రతుకులు ఎండ మావి అని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మాట ఇవాళ అక్షరాల అక్షర సత్యం అయినటువంటి ఆ అక్షర సూర్యుడు రాసినటువంటి మాట అక్షరాల అక్షర సత్యంగా కనబడతా ఉన్నది. ఏదేమైనా కూడా ఓట్లన్నీ తీసుకున్నప్పుడు సరిగ్గా పరిపాలించాలి అని చెప్పేసి వారి యొక్క మరి అక్షరాలలో నిండుగా కనిపించింది. ఈరోజు ఓట్లన్నీ మావి మరి మా బతుకులు ఎండమావి అనే వారి యొక్క కవిత్వానికి మరి నిజంగా కూడా అర్థం పట్టే విధంగా ఈ రాష్ట్రంలో మరి విధ్వంసం విలయతాండవం వాడుతూ ఉన్నది. ప్రజల యొక్క బతుకులన్నీ కూడా ఒక ఎండమావిలాగా కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా కూడా పబ్లిక్గా మరి ప్రజలతో అన్యాయాన్ని మరి న్యాయాన్ని ఎదుర్కొనలేక పబ్లిక్గా న్యాయాన్ని ఎదుర్కోలేని వాడు మరి ఓపిక్గా మరి ఇతరులతోటి గాసిప్స్ చేస్తూ ఉంటాడు, గుసగుసలు ఆడుతూ ఉంటాడు అనేది అక్షరాల సత్యంగా నిజం చేసినటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది. ప్రజలను ఏదేమైనా కూడా మన జగిత్యాల బిడ్డ మరి అలిశెట్టి ప్రభాకర్ గారి రచయితలు వారి యొక్క అక్షరాలు మరి ప్రపంచమంతా దేశమంతా కూడా స్మరించుకునే విధంగా ఉండడం చాలా గర్వకారణం. మరి అలిశెట్టి ప్రభాకర్ గారి కుటుంబాన్ని కూడా కేసీఆర్ గారు చాలా మరి వారిని కూడా రెస్పెక్ట్ ఇచ్చుకొని వారి ఫ్యామిలీకి కూడా నిరంతరం కూడా అండగా ఉంటా అని చెప్పేసి అండగా నిలిచినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి వారి యొక్క మాటలు వారి యొక్క అక్షరాల యొక్క రూపకంగా వారి యొక్క మార్గంలో వారి యొక్క మరి ఆత్మకు శాంతి చేకూరాలని అంటే మన జగిత్యాల బిడ్డలమందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా వారి యొక్క అక్షరమే ఆయుధంగా మన సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన అలిశెట్టి ప్రభాకర్ గారి మనసు శాంతించాలి, ఆత్మ శాంతించాలి, వారు బాగుండాలి అని అంటే మనమందరం కూడా వారి మార్గంలో నడిచి జగిత్యాల యొక్క పేరును గొప్పగా నిలబెట్టడమే వారి యొక్క నిజమైన నివాళి అని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి మరొకసారి జగిత్యాల బిడ్డలందరి పక్షాన వినమ్ర నివాళి అర్పిస్తూ ఉన్నాం. ఈ యొక్క దీని యొక్క వేదిక పక్షాన, ఈ జయంతి వర్ధంతి పక్షాన, ఇక్కడ ఉన్న పెద్దలందరి పక్షాన కూడా ఇది మన స్కూళ్ళల్లో, జగిత్యాల జిల్లా జగిత్యాల స్కూళ్ళల్లో కూడా వారి యొక్క రచించినటువంటి రచనలు వారి యొక్క అక్షరాల రూపకంగా మన యొక్క స్కూళ్ళల్లో మన విద్యార్థులకు వారు రాసినటువంటి పుస్తకాలను అందిస్తే మన బిడ్డ మన జగిత్యాల బిడ్డ అని చెప్పేసి ఒక భావి తరాలకు కూడా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం మునుముందు చేయవలసిందిగా ఈ ప్రోగ్రాం కోఆర్డినేట్ చేస్తున్న వారిని మా సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ యొక్క పుస్తకాలు చదువుతాం, వీళ్ళు ఫలానా వాళ్ళని దూరపు కొండలు నునుపు అనే విధంగా చేస్తాం. కాబట్టి మన బిడ్డ అయినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారిని ఎంత గొప్పగా మరి మనం గుర్తుంచుకునే విధంగా పిల్లలకు మరి తర్వాత తరాలు మర్చిపోనే విధంగా మనం ఆ యొక్క పుస్తకాల రూపంలో మన యొక్క స్కూళ్ళలో పంపిణీ చేస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క విజ్ఞాపన. Thank you. జై హింద్, జై తెలంగాణ.